హలో, కక్షిదారులంతా ఇక్కడ మీటింగ్ కాదు.
బెంచ్ మీద ఉన్న కేసులను బట్టి పిలుస్తారు కాబట్టి పిలిచే వరకు సాయంత్రం వరకు ఉండడం, ఆ రోజు మీకు రావాల్సినటువంటి ఎర్నింగ్స్.
మన చైర్మన్ గారైన సెవెంత్ అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు శ్రీమతి పర్వీన్ సుల్తానా బేగం గారు, ఈరోజు.
మనం ఎన్నో సంవత్సరాల నుంచి లోక్ అదాలత్ జరుపుకుంటున్నాం. మొట్టమొదటి లోక్ అదాలత్ అనేది పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో స్టార్ట్ చేయడం జరిగింది. దానివల్ల ఉపయోగం ఎక్కువగా ఉంది కాబట్టి దీన్ని ఇలా స్ప్రెడ్ చేసి ప్రతి సంవత్సరం ముందు ఒక్కొక్క నెలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి మొదలు పెట్టారు. తర్వాత ఇలా ఎక్కువగా ఉపయోగం ఉంది కాబట్టి పెండింగ్ కేసులు కోర్ట్స్లో ఉన్నవి తగ్గుముఖం పట్టాయి కాబట్టి ఇలాగా లోక్ అదాలత్ సిస్టమ్ ద్వారా కేసులు పరిష్కారం చేసినట్టయితే ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వాళ్ళు ఎక్కువ రోజులు కోర్టు చుట్టూ తిరగవసరం లేదు. అదేవిధంగా వాళ్ళకి ఇద్దరు కూర్చుని మాట్లాడే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ లోక్ అదాలత్ సిస్టమ్ని ఇంకా అలా ఇంప్రూవ్మెంట్ చేయడం జరిగింది. రోజు రోజు ఈ కేసులు పెరిగిపోతున్న కేసులు తగ్గించే విధానంలో ముఖ్యమైనటువంటి వ్యవస్థ ఇది. దీన్ని లోక్ అదాలత్ సిస్టమ్ అంటారు. ఈ కేవలం మన గూడూరులో మాత్రమే జరుపుకోవట్లేదు. ఎందుకంటే ఈ రోజు నేషనల్ లోక్ అదాలత్ అని ప్రతి రెండు నెలలకు ఒకసారి పెట్టడం జరుగుతుంది. ఇది సుప్రీంకోర్టులో నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో జరుగుతుంది. అదేవిధంగా మన అంటే సుప్రీంకోర్టు సెంట్రల్ లెవెల్ ఒక్క సంస్థ మాత్రమే దీన్ని సో సూపర్వైజ్ చేయడం కష్టం అవుతుంది కాబట్టి ప్రతి రాష్ట్రంలో స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అని, ప్రతి జిల్లాలో డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అని, ఇలాగ మన గూడూరు లాంటి మఫ్సిల్స్లో ఎంఎల్ఎస్ఎల్ అని పెట్టడం జరిగింది. అయితే ఇది ఒకే రోజు త్రూ అవుట్ ఇండియా ఒక్కరోజే ఈ లోక్ అదాలత్లు అనేటువంటివి కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే బల్క్గా ఒకేసారి మొత్తం దేశంలో ఉన్న కేసులు ఎన్ని పెండింగ్ ఉన్నాయో అన్నిట్లో ఎన్ని కేసులు తగ్గాయి అనేటువంటిది లెక్క కరెక్ట్గా ఉంటుంది. ఒక్కొక్క స్టేట్లో ఒక్కసారి, ఒక్కొక్క జిల్లాలో ఒక్కసారి అయితే మనకి క్యాలిక్యులేషన్స్ సరిగా రావు కాబట్టి అదేవిధంగా ఒకరోజే ప్రజలందరికీ ఈ కేసుల నుంచి విముక్తులు కలిగించాలనేటువంటి ఉద్దేశంలో దేశవ్యాప్తంగా ప్రతి రెండు నెలలకు ఒకసారి లోక్ అదాలత్ లోక్ అదాలత్స్ అనేవి కండక్ట్ చేస్తున్నాము.
దీనికి ముఖ్య కారణం పెండెన్సీ, కోర్ట్స్లో ఉన్నటువంటి పెండెన్సీ తగ్గించాలని. ఇంకొక ముఖ్య కారణం ఏంటంటే ప్రజలకు ఈ లిటిగేషన్ నుంచి విముక్తి కలిగించాలని.
సెవెంత్ ఏడీజే కోర్టుకు సంబంధించిన కేసెస్ కానీ, తర్వాత పిఎల్సి కేసెస్ కానీ అన్ని మేడం గారు, సెవెంత్ ఏడీజే మేడం గారు పరిష్కరిస్తారు. ఆ బెంచ్ మేడం గారి కోర్టులో జరుగుతుంది. ఏడిఎం కోర్టుకు సంబంధించి, అట్లాగే సీనియర్ సివిల్ జడ్జి కోర్టుకు సంబంధించినటువంటి bench Rajesh sir senior civil judge కోర్టులో పరిష్కరిస్తారు. అక్కడికి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. అట్లాగే పీడిఎం కోర్టుకు సంబంధించిన అవార్డ్స్ కానీ, కోట కోర్టుకు సంబంధించిన అవార్డ్స్ కానీ పీడిఎం కోర్టులో బెంచ్ ఉంటుంది, అక్కడ అటెండ్ అవ్వండి.
కక్షిదారులకి, బ్యాంక్ సిబ్బందికి, పోలీస్ సిబ్బందికి, ఏపీపీ గారికి అందరికి కూడా నా విన్నపాలు. ఈ ముఖ్య ఉద్దేశము మీ అందరికీ తెలిసిందే, రాజీ మార్గమే రాజమార్గం అని. దాని ఆధారంగానే సుప్రీంకోర్టు వారు ఈ విధంగా మెగా లోక్ అదాలత్ ప్రతి మూడు నెలలకు ఒకసారి మెగా లోక్ అదాలత్ పెట్టి కేసులు రాజీ పడదగ్గ కేసులన్నిటిలో కూడా కక్షిదారులకు సులభమైన మార్గంలో రాజీ పెట్టుకునేసి, రాజీ పెట్టుకుంటే ఇద్దరు గెలుస్తారు అని ఒక అవకాశం ఉంది. కేసులో కోర్టులో వేసుకుంటే ఏ ఒక్కరు గెలుస్తారు, మిగతా వ్యక్తి ఇంకో కోర్టుకు వెళ్లాల్సి వస్తుంది. అదే రాజీ చేసుకుంటే ఇద్దరు గెలుస్తారు. తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో మనస్పర్ధలు లేకుండా, గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు లేకుండా ఒకరికొకరు సోదర సోదరిగా మెలిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాజీ మార్గాన్ని సూచించిన మన గౌరవ సుప్రీంకోర్టు కనుక కృతజ్ఞత తెలుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీకు మనం చేసుకుంటున్నాను. ఇప్పుడు సీనియర్ సివిల్ జడ్జి గారు శ్రీ బి రాజేష్ గారు తదితర మన.